Hello friends, welcome to Anu Foods. ఈరోజు రెస్టారెంట్ స్టైల్లో పూరి మట్టన్ కర్రీ చేసేసుకుందామా? చాలా అంటే చాలా టేస్ట్గా చేసేసుకుందాం. లేట్ ఎందుకు మరి? నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ముందుగా ఒక ప్లేట్ తీసేసుకొని కొంచెం గోధుమ పిండిని వేసుకొని అందులో కొంచెం సాల్ట్, కొంచెం వంట సోడా, కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇలా మొత్తం కలిపి తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసేసుకొని చపాతీ ముద్ద బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక కుక్కర్ కడాయి తీసేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొన్ని ఉల్లిపాయలు వేసేసుకొని దోరగా వేయించుకోండి. ఇలా దోరగా వేగుతున్నప్పుడే మనం ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి మూడింటిని కలిపి పేస్ట్లా చేసి ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకొని అందులో కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత అది బాగా వేగిన తర్వాత మటన్ని అందులో వేసి కొంచెం ధనియాల పొడి కూడా వేసి ఇలా దగ్గరగా వేయించుకోవాలి. ఇలా దగ్గరగా వేగిన తర్వాత ఒక పావు గంట తర్వాత దానిలో కొంచెం కారం, కొంచెం గరం మసాలా వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని ఒక సిక్స్ విజిల్స్ పెట్టేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకుంటే భలే ఉంటుంది. తర్వాత ఇలా మనం ఇందాక కలిపి పెట్టుకున్న పూరీ ముద్దల్ని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని ఇలా చిన్న చిన్న పూరీలుగా చేసేసుకొని వేపేసుకుంటే రెడీ. వేపేటప్పుడు one turn one minute two మినిట్స్లో అయిపోవాలి. చాలాసేపు వేపడం వల్ల పూరి చాలా గట్టిగా అయిపోతుంది. వెంటనే టర్న్ చాలా స్మూత్గా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please subscribe.